Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాకు, అలాగే నిన్న ములకల చెరువు కేజీఎన్ మండి టమోటా స్టాకు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 1,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా నిన్న మొన్న అంటే పండుగలు కాబట్టి ఒక 50,000, 60,000, 70,000 స్టాక్ వచ్చింది. ఈరోజు మామూలుగానే ఒక 3-4 రోజుల ముందు ఎలా స్టాక్ వస్తుందో ఈరోజు కూడా అలాగే వస్తుంది. ఈరోజు టోటల్గా 1,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురంలో చూసుకుంటే 360 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లి మార్కెట్లో మామూలుగా శనివారం అంటేనే స్టాక్ అయితే తగ్గుతూ ఉంది. కానీ ఈరోజు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో స్టాక్ కూడా ఈరోజు అలాగే వచ్చింది, తక్కువేమీ లేదు. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ఆ 500 కూడా మార్కెట్ అయితే డౌన్ అంటే డౌన్ అంటే ఆ 500 కూడా చీటీ అయితే వేయలేదు. కానీ నార్మల్గా టాప్ రేట్ చూసుకుంటే 470, 480 రూపాయలు నిన్న మదనపల్లి జరిగింది. ఇంకా ములకల చెరువు విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ నిన్న కేజీఎన్ మండీలో 60,280 క్రేట్లు వచ్చాయి. ఇక నిన్న కేజీఎన్ మండీలో సూపర్ టాప్ 500 అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.